అందరికీ నమస్కారం. కృష్ణా, గుంటూరు, విజయవాడ ముంపు ప్రభావిత ప్రాంతాల ప్రతి ఒక్కరు కూడాను వెనువెంటనే కోలుకొని యథాస్థితికి రావాలని సహృదయంతో కోరుకుంటూ, ఈ యొక్క సహాయ కార్యక్రమాల్లో ముమ్మరంగా పర్యటించి రాత్రనక పగలనక అహర్నిశలు శ్రమిస్తూ కష్టపడుతున్న మన గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తదితర మంత్రివర్గం అందరికి కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంత డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడాను రాత్రి చూసుకోకుండా పగలు చూసుకోకుండా సహాయక చర్యల్లో పాల్గొని వారందరికీ సమయానుకూలంగా డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ, సహాయక చర్యల్లో భాగంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ప్రత్యేకంగా తెప్పించి సహాయక చర్యల్లో పాల్గొంటును అండగా ఉంటున్న మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క వరద ముంపు ప్రాంతాల గురించి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ పనితీరు పట్ల ఈరోజు మా పలాస నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అప్పలరాజు గారు ఏదో మైక్ ముందు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ తీరు పట్ల మాట్లాడారు. అప్పలరాజు గారు, మీరు ఒకటే గుర్తుంచి పెట్టుకోండి, ఇంతకుముందు గత ఐదు సంవత్సరాల్లో ఏ విపత్తులు వచ్చినా మీరు కానీ మీ ముఖ్యమంత్రి కానీ స్పందించిన తీరు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎవరు కూడా ఇంకా ఆ తీరు పట్ల ఎవరూ మర్చిపోలేదు. మీరు ఈ రెండున్నర నెలల్లో ఏ విధంగా అయితే దాక్కుని ఉన్నారో ఈరోజు బయటకు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు. ఏదో బయటకు వచ్చాను కదా, రెండు మాటలు మాట్లాడేయాలి, ఏదో బురద జల్లేయాలనే ఆలోచనతోనే రెండు మాటలు మాట్లాడేసి మళ్ళీ ఈ రెండున్నర నెలల్లో మూడు నెలల్లో ఏదైతే బంకర్లో దాక్కుని బయటకు వచ్చి ఈ వంకర మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరూ కూడా హర్షించరు. ఈరోజు మీరు ఎక్కడో ఉండి సాక్షి మీడియా కేవలం చూస్తున్నారే తప్ప మిగతా ఛానళ్ళు అలాగే జాతీయ మీడియా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు పనితనం పట్ల, ఆయన తాలూకా శ్రద్ధ పట్ల. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, గుండె మీద చెయ్యేసుకుని ఆలోచించండి. ఇంతకుముందు మంత్రి పదవి ఉంది, జగన్మోహన్ రెడ్డి నేనేదే మాట్లాడితే నాకు ఇంకా హైప్ ఇస్తారని ఆలోచనలో ఉన్నారేమో. గవర్నమెంట్ పోయింది, జగన్మోహన్ రెడ్డి కూడాను లోపల మూసుకొని కూర్చున్నారు. మీరు కూడాను ఏదైతే బంకర్ నుంచి బయటకు వచ్చారో మళ్ళీ వంకర మాటలు మాట్లాడుతూ మళ్ళీ మాట్లాడితే ఈసారి మళ్ళీ కూడానే పూర్తి స్థాయిలో బంకర్లోకి పంపించవలసి వస్తుందని హెచ్చరిక చేస్తున్నాము. హుందాతనం రాజకీయాల్లో ఉండాలి. హుందాగా పనిచేసే వారి పట్ల, సేవ చేసే వారి పట్ల హుందాగా ప్రవర్తించి ఉండడని మంచిదని మీకు హెచ్చరిక చేస్తున్నాము. మళ్ళీ మళ్ళీ ఇదే రిపీట్ అయితే మళ్ళీ ఉనికి పోయే ప్రమాదం ఉంది కాబట్టి మరొకసారి మీరు ఆలోచించుకొని ఇక ముందు మీడియా ముందు మాట్లాడే పరిస్థితి రావాలని తీవ్రంగా హెచ్చరిస్తూ, మన పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌతు శిరీషమ్మ గారు నిజంగా ఒక పారదర్శక పాలనతో ముందుకు వెళ్తున్నారు. అలాంటి వారిని పూర్తిగా స్వాగతించి సపోర్ట్ చేసి ప్రజల మధ్యన ఉంటూ ఉండాలంటే ముందుకు సాగాలని, ఇలాంటి మాటలు మాట్లాడి ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకూడదని సవినయంతో మీకు హెచ్చరిక చేస్తూ, మరొకసారి పలాస నియోజక ప్రజలు కానీ అలాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రజలు కానీ చంద్రబాబు గారి పనితనం పట్ల ప్రతి ఒక్కరికి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందని అందరికీ తెలుసు కాబట్టి. అలాగే అప్పలరాజు గారు, గతంలో తిత్లీ తుఫాన్ వచ్చేటప్పుడు మీరు కానీ మీ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ తిత్లీ తుఫాన్ విషయంలో స్పందించిన తీరు కూడా అందరికీ ఇప్పటికీ గుర్తూనే ఉంది. కనీసము విజయనగరం వరకు వచ్చి కూడాను ఇంత తీవ్రమైన నష్టంతో అల్లాడిపోతున్న జనాలకి కూడా కనీస పరామర్శించే స్థాయిలో కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పలాస ప్రాంతానికి రాలేదు. ఇది అందరికీ తెలుసును. ఆ రోజు తిత్లీ తుఫాన్లో చంద్రబాబు నాయుడు గారు సచివాలయ వ్యవస్థనే పలాసలో తెచ్చి పూర్తి పరిపాలన అందించి వెనువెంటనే నష్ట పరిహా పరిహారం కూడా ఇచ్చిన పరిస్థితి కూడా అందరికీ తెలిసింది. కాబట్టి విపత్తుల సమయంలో ఎవరు ఏ విధంగా స్పందిస్తారో రాష్ట్ర ప్రజలకు కానీ ఇక్కడ పలాస ప్రజానీకానికి కానీ అందరికీ తెలుసని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రేమతో పుచ్చ EswarRao, Pundi.